గ్రామాల్లో ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని మీద కాంట్రాక్టర్లందరినీ 25 విలేజెస్ ని ఎన్సిసి 4, ఆర్వీఆర్ 3, మెగా 13, బిఎస్ఆర్ 5, ఎల్ఎన్టీ 3, ఈ విధంగా 25 విలేజెస్ ని ఈ ఐదుగురు కాంట్రాక్టర్లు డిస్ట్రిబ్యూట్ చేసుకొని విలేజ్ వైజ్ గా 5 అంటే ఒక 135 litres per day per citizens కి నెక్స్ట్ 15 ఇయర్స్ లో ప్రొజెక్టెడ్ పాపులేషన్ బేసిస్ మీద water, underground drainage, storm water drainage, roads, sanitation, అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, ఈ ఐదింటి బేసిస్ మీద డిపిఆర్ విత్ ఇన్ 20 డేస్ లో డిపిఆర్ ఈ 25 విలేజెస్ కి చేసి ఎమ్మెల్యే గారితో కూర్చొని గ్రామాల్లో డిస్కస్ చేసి డిసెంబర్ 15th to 30th మధ్య మాకు ఫైనల్ డిపిఆర్ సబ్మిట్ చేస్తారు ఈ 25 విలేజెస్ కి. డిసెంబర్ 30th అది అప్రూవ్ అయితే జనవరి 1 నుంచి వర్క్ చేసి 6 మంత్స్ లో అన్ని గ్రామాల్లో ఈ బేసిక్ ఫెసిలిటీస్ అన్ని కూడా నెక్స్ట్ జూన్ 2026 కి 25 గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తాం.